Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకుందామండి. కేసర్ అనేది గట్టిపడకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం హెల్తీగా బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎప్పుడైనా పిల్లలు sweet అడిగినప్పుడు ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే పదిహేను నుంచి ఇరవై దాకా జీడిపప్పు పులుకులు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే కిస్మిస్లను కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటినన్నిటినీ కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే నేతిలో ఒక కప్ దాకా సేమియాని తీసుకోండి. సేమియాని సిమ్లో పెట్టేసేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి బాగా మంచి గోల్డ్ కలర్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న కొద్దిసేపటికి కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుందండి. దీన్ని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో రెండు కప్పుల వాటర్ని తీసుకోండి. మనం ఒక కప్ సేమియా తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వాటర్ అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ అనేది కొంచెం ఫ్లేమ్ని పెంచేసేసుకొని రోలింగ్ బాల్ అయ్యేదాకా బాగా మరిగించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం దీంట్లోని సేమియాని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేస్తూ సేమియాని చక్కగా ఉడకనివ్వాలండి. వాటర్ అనేది మనం కరెక్ట్ క్వాంటిటీలో వేసుకోవడం వలన సేమియా చక్కగా ఉడికిద్దండి ఈవెన్గా. ఎక్కడా కూడా మరీ మెత్తబడకుండా ఉండగట్టకుండా చక్కగా మనం ఆరిపోయినా సరే పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. అలాగే దీంట్లో కొద్దిగా యాలకుల పొడిని వేసేసుకొని ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేస్తూ బాగా ఉడకనివ్వాలండి. కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉండాలో ఒకసారి చూపిస్తా చూడండి. సేమియా అనేది ఉడికి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వాటర్ అనేది మనకి ఇంకా ఉన్నాయి కదా అని ఆలోచిస్తున్నారా? కొద్దిసేపటికి సేమియా అంతా చక్కగా పీల్ చేసుకుంటుందండి. దీంట్లోనే ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీనంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ చక్కగా ఉడకనివ్వాలండి.
ఇప్పుడు కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఈ విధంగా ఉంటుందండి. దీంట్లోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసేసుకోండి. ఇప్పుడు దీనంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసేయండి. అప్పుడు చక్కగా పాకమంతా పీల్చుకొని ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఎంత పొడిపొల్లాడుతూ చక్కగా వచ్చేసింది కదా. ఎక్కడా కూడా సేమియా అనేది అతుక్కోకుండా చక్కగా పర్ఫెక్ట్గా సేమియా కేసరి రెడీ అయిపోయిందండి. వీటిని మనం ఎంతసేపు ఉంచినా కూడా చల్లారిపోయినా గట్టిపడదు, చాలా బాగుంటుంది. ఇలా నేను బౌల్లోకి తీసేసుకొని ఇలా సర్వ్ చేసేస్తున్నాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన సేమియా కేసరిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఎప్పుడైనా sweet అడిగినా లేదా పండగలప్పుడైనా ఇలాంటి కేసరి రెసిపీని ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని కూడా నాకు తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.